హాయ్ అండి, welcome to Nakshatra Daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది శ్రీరామ నవమి రోజుది వ్లాగ్ అండి. నేను చాలా రోజులు అయింది తీసుకొని, కానీ అప్లోడ్ చేయడానికి టైం పట్టింది. ఊరికి వెళ్తూ ఉన్నాము, వస్తున్నాము, టైం లేదు. మీరందరూ ఎలా చేసుకున్నారండి శ్రీరామనవమి? ఇక్కడ మాకైతే బెంగళూరులో దగ్గర ఏం గుళ్ళు లేవని మేము వెతికి మరీ గుడి ఒకటి కనిపించింది, రాముల గుడి, అందుకని వచ్చాము. మేము వచ్చేసరికి చాలామంది జనాలు ఉన్నారు. అలాగే క్యూ కూడా ఎక్కువ ఉంది, చాలా బయటకు ఉంది. ఇంకా పార్కింగ్ కోసమని మా ఆయన వెయిట్ చేస్తుంటే మేము ఇంకా లైన్లో నిలబడదామని వెళ్తున్నాము. గుడి అయితే చాలా బాగుందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత పీస్ఫుల్గా ఉంటుందని. అక్కడ శ్రీరాములు ఒకటే కాదు, ఆంజనేయ స్వామి ఉన్నారు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. మా పెద్ద పాప సెల్ఫీ వీడియో తీయడానికి ట్రై చేస్తుంది కానీ సరిగా రావట్లేదు. ఇంకా నేను తీసుకున్నాను, నేను తీస్తాను అని. ఇక్కడ లైన్ ఉంది కదా, నేను దర్శనం కోసం అది చాలా క్యూ ఉందనుకొని సర్లే లేట్ అయితే పర్వాలేదు, లేట్ అయినా కానీ దర్శనం చేసుకోవాల్సిందే అని లైన్లో నిలబడ్డాము. దాదాపు వెళ్ళిపోయిన తర్వాత తెలిసింది గుడి ఒక పక్క ఉంటే లైన్ ఇంకొక పక్క వెళ్తుంది. ఏంటా అని చూస్తే ప్రసాదం పంచుతున్నారు అక్కడ. ప్రసాదం దగ్గరికి వెళ్తుంది. సరేలే దర్శనం చేసుకొని ప్రసాదం తింటే బాగుండేది, పర్లేదులే మళ్ళీ లైన్లో నిలబడలేం కదా ప్రసాదం కోసం అని చెప్పి ఇంకా పిల్లలు కూడా ఏం తినలేదు, ఇంకా వాళ్ళకి తినిపించుకొని వెళ్దాం అనుకున్నాము. దద్దోజనం ఇచ్చారు ప్రసాదము, ఇంకా తినేసి మళ్ళీ దర్శనానికి వెళ్ళాము. ముగ్గురు ఒకటే చోట ఉంటారు. సీతారాములు ఒక చోట, సుబ్రహ్మణ్య స్వామి ఒక చోట, అలాగే ఆంజనేయ స్వామి ఒక చోట ఉంటారు. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మళ్ళీ సపరేట్ సపరేట్ గుళ్ళకి వెళ్ళని అవసరం లేదు. ఇంకా దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి కూర్చున్నాము.
ఇంత ప్రసాదం తీసుకుని వెళ్ళిపోవడమే, ఇంకా దర్శనం పంపిస్తారంట.
గుడి లోపలే కాదండి, బయట కూడా షామియానా వేసి అక్కడ పెట్టారు సీత, రాముడు, అలాగే లక్ష్మణుడు విగ్రహాలు. ఇంకా అక్కడ కూడా దండం పెట్టుకున్నాము, వచ్చి కూర్చున్నాము. ఇంకా అక్కడ మళ్ళీ ప్రసాదం ఇస్తున్నారు. ఈసారి బెల్లమన్నం ఇచ్చారు, అందుకని మా చిన్న బాబు బాగా తింటుందని మళ్ళీ తీసుకొచ్చాము. ఇంకా ప్రసాదం తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంతే అండి వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.